సరిగ్గా
నీళ్ళు లేవు అసలు.
నీళ్ళు ఉండవు.
అయిగో నీళ్ళు రాకి.
లైట్గా ఉంటే కాలు.
అడుగు ఆయనే మా లీడరు.
పాపను పట్టుకో నువ్వు.
పట్టుకోరా పోనా జాగ్రత్తగా నిదానంగా. అబ్బా
తీరా
తీస్తుంది ఇదిగో.
ఏం కాలే, చిన్న తను పట్టుకొని పోతాడు. ఏమి ఈడ తొందర ఇయ్యలే ఎవరు ఈడ.
మా మునిగిపోతావునా?
బా
ఏందో స్మెల్.
ఇదో ఎవరో పట్టుకోరా పోనా జాగ్రత్త. ఇప్పుడు నేను పట్టుకోట
ఆన్ చేశాను.
ఆన్లో ఉంది. దాన్ని ఇట్టి చెప్తా, దాన్ని ఇట్టి. ఇప్పుడు నువ్వురా.
ఇంకా వంకాయలమ్మ బాబా.
మామి ఇక్కడ డౌన్ అయ్యాం అనుకో, మంచి డౌన్ అయ్యాం.
ఇదే ఇదే
ఇదే ఇదేలే ఇదేలే.
నీళ్ళు ఉంటాయి ఎక్కువ.
అప్పుడు నీళ్ళు ఉన్నట్టున్నాయా? ఇంకేం కాదు, ప్యాంటు తెలిసిన ఏం చేస్తా. వా వా వా, ఏ జన్మలో ఎప్పుడు నేను చేసుకున్నావో చూడండి. మన తోట వస్తే కొత్త కొత్తగా చూపిస్తాం.
చెప్పు చెప్పను అదే.
రండిరా రండిరా
రండిరా రండి అంటే దేవస్థానానికి ఎవరు రాలా. ఇప్పుడు చూడండి ఎటువంటి ప్లేస్కి వచ్చినాం.
చూడండి. శ్రీకాంత్ అన్న కోల్పోయాడు. శ్రీకాంత్ అన్నకి అదృష్టం లేదు.
నువ్వు లోపలికి ఉందా మళ్ళీ ఇదే
ఇక్కడి నుంచి శ్రీశైలానికి దారి.
శ్రీశైలంకి
ఇదిగో శ్రీశైలానికి దారి. మేము కూడా కొత్త దారి కనిపెట్టాం, మహానందికి దారి.
ఆడేం లేదు రంగా. ఇదో ఆడ నీళ్ళు అంటే ఆడ నీళ్ళు.
యాగంటికి దారి.
ఏమండి కదా
గుహ లోపలికి 14 క్షేత్రాలకు దారులు.
ఈడైతే నిలవనీకి పిల్లలు సెల్ఫీ తీయందరు. నువ్వు వంగాల్సిన అవసరం లేదు లేకపోతే.
అచ్చమ్మంట.
వీడియో తీసుకున్నదిరా.
అటుపక్క పోనా? అటుపక్క పోయి దర్శనం చేసుకో. ముందుకు పో.
హాయ్. ఇటు పోతే యాగంటే సార్ పాదం
శ్రీశైలం స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం ఇదే. అబ్బో ఓహో నుంచి అదే అమ్మవారు అచ్చమ్మవారు,
బ్రహ్మం గారు.
అచ్చమ్మవారు నా అచ్చమ్మవారు బ్రహ్మంగారు. స్వయంభు గణపతి స్వామి ఎక్కడ?
ఎడ కనపడుతుంటే లైట్ కిందకు వస్తే అందరూ
దాదా.
ఎంజాయ్ చేయండి రా, తిరగండి రా, దేవుని గుళ్ళకి తిరగండి. ఎంజాయ్ అంటే
ఇస్తే కదా చీకటి.
ఎంజాయ్ చేయడం అంటే తాగడాలు తిరగడాలు కాదురా, ఓ నాలుగు దేవుడి గుళ్ళు తిరగాల అది.